Hi, hello, నమస్తే. Welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
రేపు జగన్ కేసీఆర్ని కలవబోతున్నారు. దీని వెనకాల ఏమై ఉండొచ్చు సార్?
యా, ఇప్పుడు సడన్గా ఈ టైంలో కేసీఆర్ని కలవడం జగన్ అనేది పర్పస్ ఏమై ఉండొచ్చు అన్న ఒక చర్చ నడుస్తుంది. ఎందుకంటే కేసీఆర్ ఈ మంత్ 8న ఆయనకి యాక్సిడెంట్ అయింది, తుంటి ఎముక ఇరిగింది. దాని తర్వాత సర్జరీ జరిగింది. 15న ఆయన డిశ్చార్జ్ అయిపోయాడు. తర్వాత పాత ఇండ్లు నందినగర్లో ఉంటే అక్కడ ఉంటున్నాడు. సో దాదాపు 15 డేస్ పైన అయింది ఆయన ఇంటికి వెళ్ళిపోయి కూడా. హాస్పిటల్లో ఉన్నప్పుడు చంద్రబాబు, తర్వాత చిరంజీవి, నాగార్జున, రేవంత్ రెడ్డి ఇలా రకరకాల మంది ఆయన వెళ్ళి పరామర్శించారు. చివరికి జనం ఎక్కువైపోతున్నారు, రావద్దని కూడా చెప్పారు. అందుకని ఆయన త్వరగా కూడా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు. అప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు వచ్చుంటే కనీసం ఆయన్ని పరామర్శించడానికి వచ్చాడు అని అనుకోవచ్చు. ఇప్పుడు 15 డేస్ అయిపోయింది, ఆయన ఆల్మోస్ట్ కోలుకునే ఇదిలో ఉన్నాడు. ఇప్పుడు పరామర్శ వెనక ఏమైనా రాజకీయ వ్యూహం ఉందా అనేది ఇప్పుడు చర్చనీయాంశం. ఎందుకంటే కేసీఆర్ గత కొంతకాలంగా మౌనంగా ఉన్నాడు. ఆయన పార్టీ ఓడిపోయినప్పటి నుంచి ఇప్పటి వరకు పబ్లిక్లోకి రాలేదు, మీడియాతో మాట్లాడలేదు. కనీసం ఈ ఓటమిని తాను ఎలా తీసుకుంటున్నాను, లేకపోతే ఈ కాంగ్రెస్ గెలుస్తున్న దానికి వాళ్ళకి అభినందనలు తెలియజేయడం ఏది కూడా, అంటే మామూలుగా ఒక కొన్ని సంప్రదాయాలు ఉంటాయి రాజకీయాల్లో, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి అభినందనలు తెలియజేస్తారు. అలాగే ప్రజలకు కూడా తమకి 10 ఏళ్ళు అధికారంలోకి ఇచ్చారు కాబట్టి కృతజ్ఞతలు తెలియజేయడం, మేమేమన్నా తప్పులు చేస్తుంటే దాన్ని సరిదిద్దుకొని ముందుకెళ్తాం. అట్లాగే ప్రజల తరపున మేము ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ పార్టీగా ఉండి ప్రజల తరపున మేము ఈ హామీలు, కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కోసం ఫైట్ చేస్తాము, ప్రజల సమస్యల తరపున మేము పోరాడతాం అనేది ఒక భరోసా ఇవ్వాలి మామూలుగా. అవేమీ ఆయన చేయలేదు. ఈ లోపల ఆయనకి యాక్సిడెంట్ అయింది, అక్కడ ఉన్నాడు. ఆయన ఒకే ఒకసారి మాత్రమే వీడియోతో మాట్లాడాడు. అది కూడా తనకి ఇలా ఉన్నప్పుడు ఎక్కువ మంది వస్తున్నారు, హాస్పిటల్కి ఇబ్బంది అవుతుంది అని చేతులు జోడించి చెప్పారు. కొద్దిగా కన్నీళ్ళు కూడా అప్పుడు పెట్టుకున్నారు. ఆ కాంటెక్స్ట్ అలాంటిది కాబట్టి అర్థం చేసుకోవచ్చు. సో చాలామంది ఏంటంటే కేసీఆర్ని తక్కువ అంచనా వేయలేము, ఈ ప్రభుత్వం మైనారిటీ ప్రభుత్వం, అంటే కేవలం సిపిఐతో కలిపితే 5 మంది మాత్రమే మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువ ఉన్నారు. సో ఎప్పుడు ఒక 7-8 మంది జంప్ అయినా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉంది. అందువల్ల ముందు నుంచి కూడా ఏం చెప్తున్నారంటే కేసీఆర్కి 40 సీట్లు వచ్చినా కూడా ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయగలడు అని గతంలో చాలామంది చెప్పేవాళ్ళు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు. కానీ ఆయనకి 39 రావడం, కాంగ్రెస్కి క్లియర్ మెజారిటీ రావడం, దానివల్ల గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇటు ఎంఐఎం, బీజేపీ, బీఆర్ఎస్ ముగ్గురు కలిసి ఫామ్ చేయాలి, ఆ పరిస్థితి లేదు. లోపల ముగ్గురు ఒకటే కావచ్చు, కానీ బయట వాళ్ళు ఎనిమిస్ లాగానే ఉన్నారు కాబట్టి ఓపెన్ అప్ అయ్యి గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు కాబట్టి కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు. అయితే కేసీఆర్ మౌనం వ్యూహాత్మకమైంది. ఆయన సైలెంట్గా ఉండరు, మామూలుగా అయితే ఏవో వ్యూహాలు రచిస్తుంటాడు అనేది చెబుతున్నారు. చాలా అసలు వీళ్ళ గవర్నమెంట్ ఫామ్ అయిన రెండో రోజు నుంచే ఇది కూలిపోతుందని కడియం శ్రీహరి లాంటి వాళ్ళు స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి బీఆర్ఎస్ వాళ్ళు చాలామంది చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత వాళ్ళ మీద విమర్శలు వచ్చాయి, గవర్నమెంట్ ఫామ్ చేసి చేయకముందే ఇదేంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని ఓడించారు, ఓడించినప్పుడు మీరు ప్రతిపక్షంగా ఉండండి, ఇట్లా ఎందుకు మాట్లాడతారు అన్నప్పుడు మేమేమి వాళ్ళని కోల్చము, అది కాంగ్రెస్ పార్టీలోనే కుమ్ములాటలు జరిగి వాళ్ళని వాళ్ళే కూల్చుకుంటారు అని మాత్రమే చెప్తున్నామని వీళ్ళు ప్లేట్ ఫిరాయించారు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు జగన్ వచ్చి కలవడం వెనక రేవంత్ రెడ్డికి ఏమైనా చెక్ పెట్టే అవకాశాలు ఉన్నాయా అంటే, కొంతమంది ఇక్కడ నుంచి రెడ్లు కూడా జగన్ కాంటాక్ట్లో ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ గెలిచిన చాలామంది కోమటిరెడ్డి కానీ, పొంగులేటి కానీ, ఈవెన్ బట్టి కానీ వీళ్ళందరూ కూడా ఒకప్పుడు వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ అనుయాయులు. సో ఆ రకంగా లాయల్టీ టువర్డ్స్ జగన్ ఉండే అవకాశం ఉంది వాళ్ళకి. సో ఈ మధ్యకాలంలో చూసుకున్నప్పుడు చిన్న చిన్న ఇన్సిడెంట్లు కనబడుతున్నాయి. ముఖ్యంగా కోమటిరెడ్డి ఆ మధ్య ఒక ట్వీట్ చేశాడు, భట్టి విక్రమార్క తను కలిసి పనిచేద్దాం అన్నట్టుగా, నవశకాన్ని మొదలు పెడదాం అన్నట్టుగా పెట్టాడు. దాని తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు చూసారు ఆల్రెడీ కుమ్ములాట్లు మొదలైనాయని ట్వీట్లు చేశారు. దాంతో ఆయన మళ్ళీ మార్చుకొని రేవంత్ రెడ్డి తను ఉన్న వీడియో షేర్ చేసి ఈ మన అదేంటి సలార్ సినిమాలో పాట నువ్వు దేవా నేను వరద అని పెట్టి అవన్నీ కూడా పెట్టారు. సో దాన్ని కూడా వీళ్ళు మేము మా విమర్శల కోసం ఇలా పెట్టాడని కూడా అన్నారు. ఏదేమైనా రేవంత్ రెడ్డికి కౌంటర్గా ఒక గ్రూప్ అయితే కాంగ్రెస్లో ఉంటుంది. ముఖ్యంగా బట్టి, ఈయన కోమటిరెడ్డి ఇలాంటి వాళ్ళు కొంత నెగిటివ్గా ఉండే అవకాశం ఉంది. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కుదరక గమ్మ ఉంటారు, కానీ రేపొద్దున ఏదన్నా రేవంత్ రెడ్డికి ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళు రెబల్స్ అయ్యే అవకాశం లేదని చెప్పలేము. అట్లాగే కాంగ్రెస్ పార్టీలోనే కొంతమంది కేసీఆర్ కోవర్ట్లు ఉన్నారనేది కూడా చెప్తున్నారు. కేసీఆర్ వాళ్ళకి ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేశారు గెలవడానికి అనేది కూడా ఉంది. సో సమయం చూసి, అంటే గవర్నమెంట్ ఇప్పుడే ఫామ్ అయింది కాబట్టి ఇప్పుడే మనం ఏదన్నా చేస్తే అది ప్రజల్లో నెగిటివ్ వస్తుంది అన్న ఉద్దేశంతో కేసీఆర్ సైలెంట్గా ఉన్నాడు అనేది అంటున్నారు. సో ఇదొక కాంటెక్స్ట్ కావచ్చు. రెండో కాంటెక్స్ట్ ఏంటంటే షర్మిల మొన్నటి వరకు ఇక్కడ పోరాడి సడన్గా షిఫ్ట్ అయ్యి ఇప్పుడు అన్నకి వ్యతిరేకంగా అక్కడ నిలబడుతుంది. సో ఈ కాంటెక్స్ట్ని ఉపయోగించుకొని ఉన్న కేసీఆర్తో ఇతను మాట్లాడతాడా? ఎందుకంటే లాస్ట్ 2019 ఎలక్షన్లో కేసీఆర్ క్లియర్గా జగన్కి హెల్ప్ చేశాడు, జగన్కి ఈవెన్ ఫండ్ కూడా ప్రొవైడ్ చేశాడు. రెండోది ఏంటంటే హైదరాబాద్లో ఆస్తులు లేకపోతే హైదరాబాద్లో వ్యాపారాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి డబ్బు ఆంధ్రప్రదేశ్కి ఫ్లో అవుతూ ఉంటుంది ఏదో ఒక రకంగా. సో అందుకని ఇక్కడ ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉంటే వాళ్ళకి అక్కడ ఇబ్బంది ఉండదు ఇక్కడ వ్యాపారాలకి. అలా కూడా జగన్ ఆయనతో ఉన్నారు. కేసీఆర్ కూడా చంద్రబాబుని, కేసీఆర్కి చంద్రబాబు ప్రైమరీ ఎనిమీ కాబట్టి జగన్తో క్లోజ్గా ఉంటే చంద్రబాబుని తొక్కేయాలనేది కేసీఆర్కి ఉన్న ప్లాను. సో ఆ రకంగా ఇద్దరు మ్యూచువల్గా నడుస్తూ ఉంది. అందుకనే పెద్దగా రైవలరీస్ లేవు తెలంగాణ ఆంధ్రాకి మధ్య. సో దాని మీద జగన్ మీద కూడా విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే ఈ కొత్తగా రాష్ట్రం తెలంగాణ ఏర్పడినప్పుడు ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన బకాయిలు కానీ, ఆస్తులు కానీ, నీటి వాటాలు కానీ ఇవన్నీ క్లియర్గా ఇప్పటివరకు ఇవ్వలేదు. అయినా కూడా జగన్ దాని మీద గట్టిగా పోరాటం లేదు, ఓన్లీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి ఊరుకున్నాడు అన్న విమర్శలు కూడా జగన్ మీద ఉన్నాయి. అందుకని చివరిలో ఎలక్షన్ అప్పుడు కూడా మనం చూసాం, నాగార్జున సాగర్లో పోయి ఆ గేట్ల దగ్గర గొడవ చేయడం, దాని మీద పరస్పరం కేసులు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా చూసాం చివరి ఎలక్షన్ ముందు రోజు. సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు కేసీఆర్తో ఎందుకు కలుస్తున్నాడు? మామూలుగా ఏంటంటే రాజకీయంగా ఇద్దరు కలుస్తున్నప్పుడు వాళ్ళు ఏ పేరు చెప్పినా అందరూ కూడా ఒకవేళ నిజంగానే పరామర్శించినా కూడా నమ్మరు. ఎందుకంటే నిజంగా పరామర్శించేదైతే ఇన్ని రోజులు ఎందుకుంటారు, అప్పుడు ఆయన గాయపడినప్పుడు కదా పరామర్శించాలి, అంతా ఆయన కోలుకుంటున్నప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? సో సంథింగ్ is there. ఎందుకంటే వీళ్ళిద్దరి వెనక ఏ వ్యూహాలు ఉన్నాయి, ఏం చేయబోతున్నారు? ఎందుకంటే లోక్సభ ఎన్నికలు ఇక్కడ ఆయనకు ఉన్నాయి, అక్కడ ఆయనకి లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. సో ఈ కాంటెక్స్లో వీళ్ళిద్దరూ కలిసి ఏం మాట్లాడబోతున్నారు? రేవంత్ రెడ్డికి ఏమన్నా చెక్కు పెట్టే అవకాశాలు ఉన్నాయా? దానికి జగన్ ఏం చేయబోతున్నాడు? ఎందుకంటే ఇక్కడ మనం చూసాము దాదాపు 40-50% రెడ్లే ఉన్నారు కాంగ్రెస్లో కూడా బలంగా. అందులో చాలామంది వైఎస్ఆర్ అభిమానులు ఉంటారు. సో కాబట్టి కొంత ఇన్ఫ్లుయెన్స్ జగన్కి కూడా ఉండే అవకాశం ఉంది. ఆ రకంగా ఏమన్నా అంటే ఇప్పటికిప్పుడు ఏమి ప్రమాదం ఉండకపోవచ్చు, కానీ మెల్లగా ఏమన్నా చేసే అవకాశం ఉందా ఇక్కడ? ఎందుకంటే రేవంత్ రెడ్డి అక్కడ వచ్చి అక్కడున్న జగన్ దగ్గరున్న కొంతమంది ఎమ్మెల్యేలని కాంగ్రెస్లోకి తీసుకెళ్ళడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని వార్త వచ్చింది. మనం కూడా ఒక వీడియో చేసాం. అంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఇద్దరిని పంపించారని, వాళ్ళు అదే పనిలో ఉన్నారని. సో వన్స్ ఈమె షర్మిల రేపు ప్రకటించగానే చాలా వేగంగా వైసీపీ నుంచి కాంగ్రెస్లో చేరే అవకాశాలు ఉన్నాయి. దానికి రేవంత్ రెడ్డి కూడా ప్లాన్ చేస్తున్నట్టుగా చెప్తున్నారు.
అంటే సార్, ఇప్పుడు మనం చూస్తుంటే కాంగ్రెస్లోకి వెళ్తున్నా అని చెప్పి షర్మిల చెప్పింది అంటున్నారు. తర్వాత మళ్ళీ రోజా కూడా కుప్పంలో పోటీ చేస్తున్నా అని చెప్పారు. ఇంకా ఇప్పుడు జగన్ కూడా రేపు వచ్చి కేసీఆర్ని కలవబోతున్నారు. అంటే దీని వెనకాల ఎలక్షన్కి సంబంధించి ఏదో ఉండబోతుందని మనకు క్లియర్గా తెలుస్తుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు ఇంకా దగ్గరగా లేవు, ఒక 80 డేస్ మ్యాక్సిమం ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ఎవ్రీడే is important వాళ్ళకి. ప్రతిరోజు ప్రతి పని కూడా దాని వెనక ప్రయోజనం లేకుండా చేయరు. సో ఏదో ఒకటి అయితే ఉంటుంది. ఏముంటుంది అనేది 100% మనం చెప్పలేం. కాకపోతే గెస్ చేయొచ్చు. ఇందాక నేను చెప్పిన కారణాలు ఉండొచ్చు.
Okay sir, thank you sir.